స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా YMVAలో అధ్యక్షులు కోడూరి శేషగిరి అధ్యక్షతన జాతీయ జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో వంకాయల వెంకటకృష్ణ, assistant city planner, RJV municipal corporation ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్య అతిథి చేతుల మీదుగా పాఠశాల విద్యార్థులకు నోట్ పుస్తకాలు, స్వీట్లు మరియు బిస్కెట్లు మరియు మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. YMVA senior సభ్యులు మైలవరపు నాగేంద్ర ప్రసాద్, కూర్మాల మురళి, కాశీకృష్ణ, రాజా పాండు, సభ్యులు చెన్నా శివ, మాటూరి మహేష్, సుబ్బారావు, బంగారు గుప్తా, చొప్పర్ల రమణ, సత్యవరపు గుప్తా, చెక్క రాంబాబు, పెంటపటి సుభాష్, వెంకటేష్, విఎల్ఏ అధ్యక్షురాలు సుధా, విఎల్ఏ నాలం కళ్యాణ్, కార్యదర్శి YMVA చిలకల రమేష్, షణ్ముఖ్, చరణ్ కృష్ణ, మద్దుల సోమేష్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు YMVA ఆధ్వర్యంలో ఈ యొక్క మన అధ్యక్షులు శ్యామలరావు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ YMVA సంస్థ వారు పేద పిల్లలందరికీ కూడా ఉచితంగా బుక్స్, అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ప్రథమంగా వచ్చిన వారికి 10,000 రూపాయలు, 10th క్లాస్లో ఫస్ట్ వచ్చిన వారి అమ్మ వారికి, ఇంజనీరింగ్ చదువుతున్న వారికి 10,000 రూపాయలు ఈ YMVA సంస్థ తరఫున ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి YMVA ఇంటి మంచి మంచి ప్రోత్సాహకాలు ప్రోత్సహిస్తూ ఈ యొక్క YMVA అసోసియేషన్ని మంచి ఉన్నతంగా ముందుకు సాగాలని, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్న YMVA సంస్థకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అందరికీ కూడా విఎల్ఏ తరపున అండ్ YMVA తరపున 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన YMVA తరపున అలాగే వైశ్య లేడీస్ అసోసియేషన్ తరపున ఇక్కడ జెండా వందనం చేయడం జరిగింది. చీఫ్ గెస్ట్గా రాజమండ్రి టౌన్ ప్లానర్ కృష్ణారావు గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో అందరికీ కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.